అయితే ఒకరోజు వాళ్ళ టీచర్ రాకెట్ గురించి చెప్తుంది. సైంటిస్టులు ఎలా వెళ్ళారు, చంద్రుడిపై వెళ్ళారు అని చెప్తూ ఉంటుంది. వెంటనే హన్నుకి, హైరాకి ఒక ఐడియా వస్తుంది. హన్ను మనం కూడా రాకెట్‌పై వెళ్దామా అని హైరా అంటుంది. హన్ను వావ్! సూపర్ ఉంటుంది అని డిస్కషన్ పెట్టుకుంటారు. ఫైనల్లీ ఒకరోజు అవకాశం వస్తుంది. వెంటనే స్పేస్‌లో స్పేస్ స్టేషన్‌కి వెళ్ళి మెల్లగా నడుచుకుంటూ రాకెట్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళినంక కొద్దిసేపటికి రాకెట్ ఎక్కుతారు. రాకెట్ స్టార్ట్ అవుతుంది. హన్నుకి ఒక డౌట్ వస్తుంది. రాకెట్‌లో ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే ఎలా అని అనుకోని మొత్తం చెక్ చేస్తే అందులో ఉన్న కాంపోనెంట్స్ ఒకటి కనెక్ట్ అవ్వదు. అయ్యో! ఇది కనెక్ట్ అవ్వలేదే, మనకి ప్రాబ్లమ్ అయితదేమో హైరా అని చెప్పి వెంటనే ఆ కనెక్టర్‌ని తీసుకొని కనెక్ట్ చేయడానికి ట్రై చేస్తాడు. చాలా కష్టపడతాడు. బట్ అది కనెక్ట్ అవ్వదు. ఏం చేస్తాం? మళ్ళీ ట్రై చేస్తాడు. మళ్ళీ దాన్ని తీసుకొని ఆ కనెక్టర్‌ని తీసుకొని రాకెట్‌లో కనెక్ట్ చేయడానికి ట్రై చేస్తారు. ఫైనల్లీ కనెక్ట్ అవుతుంది. బట్ ఆ రాకెట్‌లో ఎటువంటి ప్రాబ్లమ్ ఉండదు. హమ్మయ్య! రాకెట్‌లో ఏ ప్రాబ్లమ్ లేదు అని కూల్‌గా కూర్చొని మనం చంద్రుడిపై వెళ్తున్నాము అని సంతోషంతో వాళ్ళకి ఆకలేస్తూ ఉంటుంది. వెంటనే వాళ్ళు తెచ్చుకో వాళ్ళు వెంట తెచ్చుకున్న బర్గర్‌ని చెరొకటి తీసుకొని తినడానికి ట్రై చేస్తారు. చెరొకటి తింటారు. కడుపు నిండిపోతది. నెక్స్ట్ వాటర్ తాగాలి కదా అని వాళ్ళతో పాటు తెచ్చుకున్న వాటర్ బాటిల్‌ని ఓపెన్ చేసి వాటర్ తాగుతారు. చివరికి చంద్రుడి ఉపరితలం వచ్చేస్తది. ఇద్దరు దిగి మనం ఉపరితలంపై వచ్చాము, చంద్రుడిపై వచ్చాము అనే సంతోషంతోటి గంతులు వేసుకుంటూ చాలా హ్యాపీగా ఉంటారు. ఆ తర్వాత అక్కడ ఉన్న సైంటిస్టులు చూస్తూ ఉంటారు. చూసిన వెంటనే హలో హెల్మెట్ పెట్టుకోండి అని గట్టిగా అరుస్తారు. ఇలా వీళ్ళు తెచ్చుకున్న హెల్మెట్‌ని పెట్టుకుంటారు. పెట్టుకున్నాక వాళ్ళు తెచ్చుకున్న ఒక మొక్కని నాటుదామని, ఎక్కడ నాటుదామని ఉపరితలంపై మొత్తం చూస్తూ ఉంటారు. కానీ చంద్రుడిపై నడుస్తుంటే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది. అబ్బా! ఇంత బాగుంది ఈ ఉపరితలం, మన భూమి లెక్క ఉండదే అని అలా మెల్లగా నడుచుకుంటూ వెళ్తారు. ఓకే. అయిపోయింది అనుకోని వెంటనే వాళ్ళ వాళ్ళతో పాటు తెచ్చుకున్న మొక్కని నాటుదామని ట్రై చేస్తూ ఉంటారు. ఫైనల్లీ మొక్కని నాటేస్తారు. అబ్బా! మొక్కని నాటినంక మన ఇండియన్ ఫ్లాగ్ తోటి సెలబ్రేషన్ చేసుకుంటారు. చాలా హ్యాపీగా ఉంటారు. ఈ వెంటనే రిటర్న్ పోవాలి కదా అని భూమి మీదకి రావడానికి రాకెట్ ఎక్కుతారు. రాకెట్ ఎక్కిన కొద్దిసేపటికే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన కొద్దిసేపటికే దాంట్లో ఏదో ప్రాబ్లమ్ ఉంటుంది. వెంటనే వాళ్ళు తెచ్చుకున్న పారాచూట్‌ని ఓపెన్ చేసి భూమి మీదకి రావడానికి ట్రై చేస్తారు. చివరికి సముద్రం సముద్రం ఉపరితలం సముద్రం చివరికి బీచ్ ఎడ్జ్‌కి వచ్చేస్తారు. ఫైనల్లీ భూమి మీదకి వచ్చారు. చాలా హ్యాపీగా ఉన్నాం హైరా. చంద్రుడు చాలా బాగున్నాడు. చంద్రుడు ఉపరితలం చాలా బాగుంది అని డిస్కషన్ పెట్టుకొని ఉంటారు. Bye bye.